Badangpet BJP నాయకులు మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై చేస్తున్న తప్పుడు ఆరోపణలను badangpet BRS party నాయకులు తీవ్రంగా ఖండించారు. badangpet మున్సిపల్ కార్పొరేషన్ సాధారణ బడ్జెట్ కేటాయింపులో మేయర్ చేసిన తప్పులకు మంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏంటని బీజేపీ నాయకులను ప్రశ్నించారు. మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. నియోజకవర్గంలో మంత్రి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకనే మంత్రిపై చీటిమాటికి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమావేశంలో Badangpet BRS party deputy floor leader Surnaganti Arjun, కార్పొరేటర్లు పెద్దబావి శ్రీనివాసరెడ్డి, మహిళా కార్పొరేటర్లు భీమిడి స్వప్న జంగారెడ్డి, సంరెడ్డి స్వప్న వెంకట్రెడ్డి, మమత, దీపికా శేఖర్ రెడ్డి, శోభా ఆనంద్ రెడ్డి, badangpet కోఆప్షన్ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న ఒక మొన్న మన badangpet గ్రౌండ్ నుండి మన నాదర్గుల్ హై స్కూల్ వరకు కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. 9 కోట్ల రూపాయలు. దాంతో పాటుగా అల్మాస్గూడ సంబంధించినటువంటి రోడ్లు మొత్తము 16 కోట్ల రూపాయలు చిల్లర రూపాయలు ఇలా తీసుకొచ్చి నిధులు డెవలప్ చేస్తూ ఉంటే ఇలా నిధులు తీసుకొని డెవలప్ చేసినందుకు అంటారు రమ్మి మంత్రి గారిని డౌన్ డౌన్ అని అనుచిత ఆలోచనతో ఒక్కసారి ఏం మాట్లాడుతూ ఉన్నారో ఒకసారి గ్రహించాలి. మీరు ఒకసారి మీరు మాట్లాడిన విధానాన్ని ఒకసారి చూసుకోండి. మళ్ళీ మీరు ఆ బడ్జెట్లో స్తంభాలు తీయడానికి జరపడానికి ఎక్కడి నుండి sabitha indra reddy కాలనీ కాడ నుండి నాదర్గుల్ హై స్కూల్ వరకు ఆ స్తంభాలు తీయడానికి జరపడానికి 58 లక్షల రూపాయలు పెట్టినట్టుంది. సంతోషం పెట్టింది, మేమందరం కూడా కోరినాం పెట్టినాం. అల్మాజ్ కూడా సంబంధించినటువంటి రోడ్ల కూడా 20 లక్షల రూపాయలు పెట్టుకొని జరిగింది. అది ఎందుకు ఎజెండాను తొలగించారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అంటే తనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ పెట్టుకున్న ఆలోచన తప్ప జనాలకు పనిచేయాలని ఆలోచన లేదు. అంటే ఎవరు ఎదిరిస్తే వాళ్ళకు ఇవాళ మేము కూడా క్వశ్చన్ చేసినాం, మేము కూడా మేయర్ గారు అడిగినాం, అమ్మ మాకు ఈ సమస్య ఉన్నది, బడ్జెట్ పెట్టండి సాధనతోని, మీరు 2 కోట్లు అనుకున్నారు, 2 కోట్ల రూపాయలకు పోయి డబుల్ అయిందని 4 కోట్ల 15 లక్షల రూపాయలు అయింది. మేము కూడా మీటింగ్లో మాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా మేము మాకు లెటర్ ద్వారా ఈ టేబుల్ ఎజెండా తీసుకుంటే పెట్టిన వాళ్ళకు మాకు ఇబ్బంది లేదు, పెట్టిన సంతోషం, దాట వాళ్ళతో పాటుగా మాకు కూడా నిధులు కేటాయించని చెప్పేసి సాధారణ నిధులు పెట్టమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే అధికారులు దానికి ఏం చెప్పారంటే ఈ టేబుల్ ఎజెండా తీసుకునే ఇప్పుడు అవకాశం లేదు అని కళాగట్టి చెప్పారు వాళ్ళు. మేము ఏం చెప్పినాం దాని విషయంలో, మాకు పెట్టిన ఎడల మాకైతే మిగతా అంటే ఒక పార్టీకి సంబంధించినట్టు కాకుండా badangpet మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కార్పొరేటర్ ఎవరైతే అందరికీ ఎన్ని పార్టీ ఎవరైనా ఉండండి వాళ్ళందరూ కూడా నిధులు పెట్టండి, లేదనుకుంటే ఈ అంశాన్ని తొలగించండి, ఇది ఏమైనా ఉంటే అవకాశం ఉంటే నెక్స్ట్ 15 రోజులు 20 తారీఖు మీటింగ్ పెట్టుకొని మళ్ళీ కూర్చొని సమాలోచన చేసి అందరూ డిస్కస్ చేసుకొని మళ్ళీ మీటింగ్ పెడదామని చెప్పేసి మా యొక్క గళం విప్పి చెప్పినాం వాళ్ళకు.
దీనికి అందరు కార్పొరేటర్లు వచ్చారు, కోఆప్షన్ సభ్యులు కూడా వచ్చారు. ఈ మీటింగ్లో జరిగినప్పుడు ఫస్ట్ అంశం చదివినప్పుడు ఎవరు ఏ అబ్జెక్షన్ చెప్పలేదు. రెండో అంశం చదివేటప్పుడు బీజేపీ కార్పొరేటర్లు అబ్జెక్షన్ చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మన మేడం గారిని విమర్శించారు. ఎందుకు విమర్శించారని నేను అడుగుతున్నాను ఈ మీడియా ద్వారా. ఎందుకంటే మన మేడం గారు ఎన్నో నిధులు తీసుకొచ్చి వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తుంటే మీకు కనిపిస్తలేదా? ఒక మహిళ అయ్యుండి కూడా మన మధ్యలోనే ఉంటుంది నిరంతరం. ఆమె కృషి, శ్రమ అంతా మర్చిపోతున్నారు. ఎవరు కూడా మర్చిపోవద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రతి వార్డులోనూ అభివృద్ధి ఆమె మహేశ్వరం ఒక మున్సిపల్ కార్పొరేషనే కాదు, మహేశ్వరం నియోజకవర్గం మొత్తానికి ఆమె అభివృద్ధిలో నిరంతరం కృషి చేస్తూ అభివృద్ధిలో ముందుకు సాగుతుంది. అలాంటి మంత్రి గారిని పట్టుకొని మంత్రి గారు డౌన్ డౌన్ అనడం మాత్రం ఏమాత్రము సహించేది లేదు. ఖబర్దార్ బీజేపీ నాయకులకే కానీ బీజేపీ కార్పొరేటర్లకే కానీ మీరు మాత్రము విమర్శిస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. మీరు ఇలాంటి విమర్శలను పక్కకు పెట్టేసి అభివృద్ధిలో మంత్రి గారితో పాటు సహకరించండి. మంత్రి గారికి సహకరిస్తే మీ వార్డులలో కూడా అభివృద్ధి జరుగుతుంది. మీరు ఆమెను విమర్శిస్తూ మా వార్డులలో అభివృద్ధి జరుగుతలేదంటే ప్రజలకు రాంగ్ మెసేజ్ ఇవ్వడానికి మీరు పూనుకుంటున్నారు. అభివృద్ధిని అడ్డుకునేది మీరే. మీరు అభివృద్ధిని అడ్డుకుంటూ మంత్రి గారు వర్క్ చేయట్లేదు అనడం మాత్రము సమంజసం కాదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.